హాయ్ అండి.
And hi.
Bigg Boss చూసారా? ఆదిత్య ఓమ్ ఎలిమినేట్ అంటున్నారు, మీరేమంటారు?
ప్రోమోలో చూసాం ఈరోజు, అంత కంప్లీట్గా ఆదిత్య ఓం ఎలిమినేట్ అయిన ఇన్ఫర్మేషన్ ఉంది. సో నాకు అనిపించింది అండి, నేను నైట్ లైవ్ చూశాను. లైవ్ లైవ్ చూస్తుంటే లైక్ ఏంటంటే అందరూ ఆదిత్య ఓం పంపించినట్టు ఇన్ఫర్మేషన్ ఉంది, బయటికి వెళ్ళిపోయాడు అనుకున్నా. ఆ టైంలో మన ఓటింగ్ కూడా ఆపేస్తారు. సహజంగా ఓటింగ్ ఎప్పుడంటే మండే టు ఫ్రైడే ఉంటుంది. సో నిన్న సడన్గా ఓటింగ్ ఆపేసాక ఏంది అసలు వెడ్నెస్డే రోజు ఓటింగ్ ఆపేశారు అనుకున్నా. అప్పుడు మేబీ హండ్రెడ్ పర్సెంట్ ఆదిత్య ఓం బయటికి పంపిస్తారని ఫీలింగ్ వచ్చింది. సో మళ్ళీ ఇక్కడ ఈ రోజు చూస్తే మళ్ళీ ఓటింగ్ స్టార్ట్ అయిపోయింది. సరే ఆదిత్య ఓం ఫోటో ఉంటే ఆదిత్య ఓం క్లిక్ చేసిన ఆదిత్య ఓం ఓటు పడ్డది. సో నాకు అనిపించింది అంటే హండ్రెడ్ పర్సెంట్ ఆన్ అని కాదన్నా నబీల్ అయితే ఆదిత్య ఓం బయటకు పంపాడు. సో అక్కడ ఉన్న అంటే బిగ్ బాస్ కూడా క్లియర్ చెప్పాడండి. ఎప్పుడు బిగ్ బాస్ చెప్పాడు చరిత్రలో ఫస్ట్ ఏం చెప్పిండంటే సిక్స్ మంది సిక్స్ మెంబర్స్ నామినేషన్లు ఉన్నారు. సిక్స్ మెంబర్స్లో ఆడ నబీల్కి, నిఖిల్కి, నాగమణికంఠకి మంచి ఓటింగ్ పడ్డది. లీస్ట్ త్రీలో విష్ణుప్రియ, నైనిక, ఆదిత్య ఓం వీళ్ళు ముగ్గురు ఉన్నారు. సో వీళ్ళు ముగ్గురు నుంచి ఎవరు పంపించాలని అంటే బిగ్ బాస్ చెప్పడం అంటే ఎప్పుడు లోపల. సో ఓటింగ్ గురించి చెప్పింది ఫస్ట్ టైం. సో వీళ్ళు ముగ్గురు ఉన్నారని చెప్పి ముగ్గురు నిలబెడతారన్నమాట, నైనికని, విష్ణుప్రియని, ఆదిత్య ఓంను. సో అందరు కూడా ఆదిత్య ఓం బయటకు పంపించాలని అని అన్నారు. సో నిజంగా నాకైతే అనిపించింది ఆదిత్య ఓం బయటకు పోయినట్టు ఇన్ఫర్మేషన్ ఉంది. సో నేను ఎందుకంటే నిన్న నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ యూసఫ్ కూడా చెప్పుకొచ్చుకుని తను ఇట్లా వస్తున్నంట. సో తనకు ఒక ప్యాషన్ కదా, తను ఇట్లా అట్లా I love you అన్నట్టు ఫ్యాన్స్ చూసి I love you అన్నట్ట. నిజంగా ఫ్యాన్స్ అందరూ చూసి ఆదిత్య ఓం వెళ్ళిపోయినట్లు కొన్ని వీడియోస్ కూడా వచ్చాయి. చాలా మంది నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. తనైతే ఈ రోజు అయితే కోర్టుకి వెళ్ళిందంట. సో ఓటింగ్ అయితే నడుస్తూనే ఉంది, ఆదిత్య ఓం కోట్లు పడుతున్నాయి, కానీ తను బయటకు ఉన్నాడు. నాకు అదే షాక్ ఉన్నా, బయట ఉన్న వ్యక్తి కోర్టు ఎలా పడుతుంది అన్న సస్పెన్స్ మారింది. సో బయట ఉన్నప్పుడు కూడా మేబీ సాటర్డే రోజు మళ్ళీ లోపలికి వచ్చి నాగార్జున చేతుల మీద బయటకు పంపిస్తారంటూ ఇన్ఫర్మేషన్ అవుతుంది. సో చూద్దాం, మేబీ హండ్రెడ్ పర్సెంట్ ఆదిత్య ఓం పోయే ఛాన్స్ అవుతుంది.
ఓకే, వైల్డ్ కార్డ్ ఫస్ట్ రావడం వల్ల వీళ్ళని మిడ్ నైట్ ఎలిమినేట్ చేశారంటారా?
ఆ వైల్డ్ కార్డ్ కోసం ఎలిమినేట్ చేస్తారు. కాకపోతే మళ్ళీ అక్కడ ఉత్తగా పంపిస్తే బాగుండన్న ఉద్దేశంతో వైల్డ్ కార్డ్ ఫ్రైడే రోజు మేబీ షూట్ అవుతుండొచ్చు, ఫ్రైడే సాటర్డే రోజు షూట్ అవుతుంది. ఆ వైల్డ్ కార్డ్తో పాటు వీణ అందరూ లోపలికి వస్తారు, ఈయన ఒకటి బయటకు వస్తాడు అన్నట్టు ఇన్ఫర్మేషన్ ఉందన్న.
ఓకే, ఓట్ ప్రకారం నైనిక వీక్ ఉంది మనకి, కానీ ఆదిత్య ఓంని ఎందుకు బయటికి పంపించేశారంట?
అరే నిజంగా నాకు కూడా అదే అనిపించింది అండి. పాపం తను మంచిగా గేమ్ ఆడుతున్నాడు, లైక్ మొన్న నుంచి I love you అంటుండు, ఇట్లా అంటున్నాడు. అరే మంచి గేమ్ ఆడుతున్నాడు. నాకు అన్ని నాకు సర్వే చేసిన అండి తను ఎట్లా అంటే ఏందనేది. సో వాళ్ళ డాడీ మంచి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంట, తను వెల్ సెటిల్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళ మమ్మీ ఒక రాజకీయ పార్టీలో ఉంది. తను మన తెలంగాణలో ఒక ఊరిని దత్తత తీసుకున్నాడు అనే ఇన్ఫర్మేషన్ ఉంది. సో తను కాకపోతే గేమ్లో కొంచెం సైలెంట్ ఉన్న ఫీలింగ్ వచ్చింది, తను ఉంటే బాగుండేది, మంచి ఇప్పుడు ఇప్పుడు స్ట్రాంగ్ అవుతున్నాడు. మొన్న మన ఎవరు బేబక్క కూడా ఫైర్ కావాలి ఫైర్ కావాలంటే మొన్న ఫైర్లో చేతి పెట్టిండు, మంచిగా అతని ఫీలింగ్ వచ్చింది. కానీ చూద్దాం, నాకైతే అనిపించింది కొంతమంది నచ్చలేడేమో అన్న ఫీలింగ్ వచ్చింది. మేబీ తన పోయినా అనుకుంటాను నేను.
ఎవరు ఎలిమినేట్ అవ్వాలనుకుంటున్నారు ఈ సన్
అడివికా సో మీ ఆదిత్యమే అనుకుంటున్నాను నేను కూడా.
ఓకే, నైనిక కూడా అంటున్నారు, మీరేమంటారు?
నైనిక కొద్దిగా ఫ్యాన్ బేస్ ఉందండి, అంటే మీరు అవునని కాదన్నా తను డీ షో చేసింది, కొద్దిగా ఫ్యాన్ బేస్ ఉంది. మేబీ తను నువ్వు అన్న కాదన్నా నా లాస్ట్ గ్రాండ్ ఫినాలేకి డ్యాన్సెస్ కావాలి, సో తను ఉంచుకుంటారేమో అలా గ్రాండ్ ఫినాల్ రోజు వాడుకుంటారేమో అన్నట్టు ఇన్ఫర్మేషన్ అట్లా అనుకుంటున్నా నేను. ఉంటుందో ఉండదో తెలియదు కానీ లీస్ట్ ఓటింగ్ అయితే నైనిక ఆదిత్య ఉన్నారు. సో ఆదిత్య ఓంకి తక్కువ ఓట్లు పడ్డట్టు ఇన్ఫర్మేషన్ ఉందండి.
ఓకే అండి, thank you.
Okay done.